ఇంతవరకు వలస ఆదివాసీ గ్రామాలను చూసిన అధికారి లేడని, ప్రస్తుతం పినపాక మండలానికి వచ్చిన ఎంపీఓ వెంకటేశ్వరరావు సమస్య తెలపగానే తమ గ్రామాలకు వచ్చారని, గతంలో తాగునీటి కోసం అనేక సమస్యలు పడ్డామని పినపాక మండలంలోని తొమ్మిది ఆదివాసీ వలస గ్రామాల ప్రజలు హర్షం వ్యక్తం చేశారు. పినపాక మండలం సుందరయ్యనగర్ గ్రామంలో తాగునీటి సమస్యను తెలుసుకుని వెంటనే పరిష్కరించారని, అదే నమ్మకంతో తొమ్మిది గ్రామాల ప్రజలం బుధవారం పినపాక ఎంపీడీఓ కార్యాలయంలో ఆయనను కలిసి సమస్యలు తెలిపామన్నారు. వెంటనే స్పందించిన ఆయన వారి సమస్యలు పరిష్కరిస్తామని ఎంపీఓ హామీ ఇచ్చారు.
అదే పట్టుదలగానే ఉండేసి నీళ్ళు బయటకు తీసినాకనే అన్నం తిన్నాడు, వచ్చిండు, మాకు సంతోషం. ఇదే విధంగా మళ్ళీ మన వలస ఆదివాసీ గుడెలు తొమ్మిది ఉన్నాయి. ఆ తొమ్మిది గుడెల్ని కూడా అదే పట్టుదలగా చేస్తే మాకు మంచిగా తృప్తిగా ఉంటుంది అని చెప్పేసి మేము అనుకుంటాను. ఇట్లాంటి అధికారులు ఉంటే మాకు ఇంకో మేలు జరుగుద్ది అని చెప్పేసి మేము అనుకుంటాను.
సార్, ఇలా ఏ పని మీద యా వలస ఆదివాసీలందరికీ రావడం జరిగింది సార్? సార్.
ఈరోజు పినపాక మండలంలో ఉన్న వలస ఆదివాసీ గ్రామాలకు సంబంధించిన ఆదివాసీలందరూ కూడా వాళ్ళకున్న సమస్యలు నా దృష్టికి తీసుకురావడం కోసం ఈరోజు పినపాక మండల కార్యాలయానికి రావటం జరిగింది. వాళ్ళు ఏదైతే సమస్యల్ని అంటే ప్రధానంగా నీటి సమస్య ఉన్నదండి. ఆ నీటి సమస్యని ఏ రకంగానైనా పరిష్కరించాలని చెప్పేసి వాళ్ళందరూ కూడా నాతో మొరబెట్టుకోవడం జరిగింది. దానికి నేను తక్షణమే చర్య తీసుకొని వాళ్ళకి ప్రతి వలస ఆదివాసీ గ్రామానికి కూడా తాగునీటి సమస్య లేకుండా చేయటానికి కంకణం కట్టుకొని ఆ సమస్యని ఇమీడియట్లీగా పరిష్కరించడానికి నా వంతు నేను కృషి చేస్తాను. నా పై అధికారులు ఈఓ గారు కానీ, డిపిఓ గారు కానీ, జిల్లా కలెక్టర్ గారి దృష్టికి కానీ తీసుకువెళ్ళి వీళ్ళ సమస్యని ముందు నా గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న ఫండ్స్తో వీళ్ళ వలస ఆదివాసీ గ్రామాలకి ప్రాధాన్యత ఇచ్చి వాళ్ళ సమస్యని ముందు తీర్చడానికి నేను సిద్ధంగా ఉన్నాను.